హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. మేము ఈరోజు వాడపల్లి వెంకన్న స్వామి దర్శనానికై వెళ్తున్నాము. ఇది తూర్పుగోదావరి జిల్లా రావులపాలెనికి 8 కిలోమీటర్ల దూరంలో ఈ వాడపల్లి అనే గ్రామంలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. పచ్చని చెట్లు, తోటల మధ్యలో చాలా ఆహ్లాదకరంగా, చాలా విశాలంగా ఉంటుందండి టెంపుల్. ఇదైతే పార్కింగ్ ఏరియా. ఇక్కడ బైక్స్, కార్లు పార్క్ చేసుకుని కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ స్వామివారికి పూజకు కావలసిన అర్చన, అభిషేకం, కళ్యాణం, ఎలాంటి పూజకైనా సరే అన్ని పూజలకి ఇక్కడ పూజా సామాగ్రి అయితే దొరుకుతుంది. తులసి మాలలు, పూలమాలలు అవన్నీ కూడా తీసుకొని ముందుకు వెళ్దాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్కి ముందు ట్యాప్స్ అయితే అరేంజ్ చేశారు. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఉచిత దర్శనం, అలాగే ప్రత్యేక దర్శనం కూడా అవైలబుల్గా ఉంది. స్వామివారి నామం కూడా పెట్టించుకుని లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా ప్రత్యేక దర్శనానికి తీసుకునే టికెట్ కౌంటర్స్. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్దాం. ఇదంతా గుడి ప్రాంగణం అండి. లోపల చాలా విశాలంగా ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకుని వచ్చే ముఖద్వారం. ఇక్కడ ముందు హాల్లో అయితే, టెంపుల్కి ముందు హాల్లో స్వామివారికి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి అని పేరు. ఇది ఆలయ శిఖరం, మెయిన్ స్వామివారి కొలువై ఉన్న టెంపుల్కి శిఖరం. ఏడు శనివారాలు స్వామివారిని దర్శనం చేసుకుని ఒక వారం కళ్యాణం చేయించుకుంటే ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలు ఏవైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ ప్రసిద్ధి. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి కూడా ఇటుకలు పెట్టి పూజ చేయిస్తూ ఉంటారండి. ఖచ్చితంగా కొత్త ఇల్లు అయితే కొనుక్కుంటారు. ఏడు శనివారాలనే కాకుండా వారంలో ఒక్క వారం, ఏదో ఒక వారం, అలాగే అలా ఏడు వారాలు దర్శనం చేసుకుని ఒక వారం కళ్యాణం చేయించుకుంటే స్వామివారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే స్వామివారిని ధ్వజస్తంభం ముందు, టెంపుల్కి ముందు దర్శనం చేసుకుని పక్కనే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాం. ఇదేనండి స్వామివారి విగ్రహం. ఇక్కడ తులసి మాలలు, పూలమాలలు సమర్పించుకుంటారు స్వామికి. స్వామివారు తులసి మాలలతో నిండిపోయి ఉన్నారు. స్వామివారిని కూడా దర్శనం చేసుకుని టెంపుల్కి వెనక వైపు ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. విమాన వెంకటేశ్వర స్వామి అండి. టెంపుల్లో స్వామివారి ప్రతిమ ఎలా ఉంటుందో తీయడం కుదరదు కదా, అందుకనే ఫోటోలో చూపిస్తున్నాను. ఇంకా చాలా స్టాల్సే ఉన్నాయండి. చిన్న చిన్న ప్రతిమలు కూడా సేల్ చేస్తున్నారు స్వామివారికి. ఇక్కడ భక్తులు రావడానికి బస్సులు, ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Om Namo Venkata.